ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మే 17వ తేదీ శనివారం యొక్క Dina phalaalu ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక అసహ్యమైన ఫోన్ కాల్ మీకు వస్తుంది. అయితే ఎందుకు అసహ్యమైన ఫోన్ కాల్ అని చెప్పటం జరుగుతుంది, ఆ ఫోన్ కాల్ ఎవరి ద్వారా వస్తుంది, ఎటువంటి వార్తను మీరు వినబోతున్నారు, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన చేస్తారు. అలాగే వీరు పోటీతత్వాన్ని కూడా కలిగి ఉంటారు. నాయకత్వ లక్షణాలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. విషయంలోకి వస్తే 2025వ సంవత్సరం మే 17వ తేదీ శనివారం యొక్క దినఫలాల ప్రకారం ఒక ఫోన్ కాల్ని మీరు రిసీవ్ చేసుకుంటారు. ఆ ఫోన్ కాల్ మీకు అపరిచిత వ్యక్తుల నుండి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే అన్నోన్ నంబర్స్ నుండి మీకు ఏదైనా వీడియో కాల్ వచ్చినప్పుడు లిఫ్ట్ చేయకపోవటమే మంచిది. ఎందుకంటే అసహ్యకరమైనటువంటి వీడియో ప్లే అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ఎందుకంటే కొంతమంది సైబర్ నేరగాళ్లు ఇటువంటి కుట్రలకు పాల్పడుతున్నారు. మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా మీకు అవసరం. ముఖ్యంగా మీకు తెలియని నెంబర్ నుండి వీడియో కాల్ వచ్చినప్పుడు అస్సలు లిఫ్ట్ చేయకూడదు. ఇక మిగిలిన అంశాలు చూస్తే ఈ యొక్క సింహరాశి వ్యక్తులకి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే కనుక ఎవరైతే చాలా రోజులుగా ఆర్థికపరమైన లావాదేవీల గురించి చర్చలు జరుపుతున్నారో వారు ఈ రోజు దానికి సంబంధించి ఒక క్లారిటీకి అయితే రాబోతున్నారు. రాజకీయ రంగంలోని వారికి మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకుల అండదండలు కూడా మీకు లభించబోతున్నాయి. పార్టీలో మంచి గుర్తింపు లభించేటటువంటి ఒక పనిని మీరు చేయబోతున్నారు. అలాగే ఉద్యోగస్తులకి కూడా మీరు చేసినటువంటి పని కారణంగా మీ యొక్క కార్యాలయంలో మంచి గుర్తింపు లభించబోతుంది. పై అధికారుల నుండి కూడా ప్రశంసలు దక్కబోతున్నాయి. అలాగే ఈ యొక్క సింహరాశి వారి గృహిణులకి ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఒక గృహిణితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. షూరిటీ సంతకాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూస్తే కనుక ఆర్థికపరమైనటువంటి పురోగతి కోసం, ఆదాయ మార్గాల కోసం ఈ మధ్య కాలంలో మీరు ప్రయత్నాలు చేసి ఉన్నట్లయితే కనుక ఆ ప్రయత్నాలు ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే చాలా రోజులుగా వ్యాపారాన్ని మొదలు పెట్టాలని డబ్బు కోసం, డబ్బు సమకూర్చుకోవటం కోసం ఎదురు చూస్తున్నట్లయితే డబ్బు సమకూర్చుకునే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా 2025వ సంవత్సరం మే 17వ తేదీ శనివారం అనేది ఉండబోతోంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని కూడా ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. శుభకరమైన ఫలితాలను చూస్తారు. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.